ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై మంత్రి బాల వీరాంజనేయ స్వామి హాట్ కామెంట్ చేశారు. గత ఎన్నికల్లో జగన్కు 11 సీట్లు వచ్చాయని, ఈసారి ఒక్కటి కూడా రాదన్నారు. గత ప్రభుత్వంలో విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ సకాలంలో ఇవ్వలేదని విమర్శించారు. దాంతో విద్యార్థుల సర్టిఫికెట్లు తీసుకోలేక, ఉద్యోగాలకు పోలేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎన్నికల్లో తాము ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామన్నారు. దేశంలో అత్యధికంగా పింఛన్లు ఇస్తోంది ఏపీలోనే అని చెప్పారు. జగన్, వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై నిప్పులు నిందలు వేయటం సరికాదని ఖండించారు. జగన్ నష్టపరిచిన వ్యవస్థలను సరిచేస్తున్నట్లు మంత్రి స్వామి చెప్పారు.
లబ్ధిదారులకి అన్ని అందాలి అనేది తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మాట ఎందుకంటున్నానంటే, చాలామంది ఇప్పుడే హౌసింగ్ వాళ్ళు చెప్పారు, 27,000 మందికి 14, 19లో కట్టుకున్నటువంటి ఇళ్ళకి బిల్లులు ఇవ్వలేదని చెప్తున్నారు. మేము స్పష్టంగా చెప్తున్నాం, గత ప్రభుత్వంలో 19, 24లో కట్టుకున్న వాళ్ళకి ఎవరికైనా కానీ బిల్లులు ఇవ్వండి, కట్టుకునేది పూర్తి చేయమని చెప్తున్నాం. ఈరోజు ఏ ఒక్క పెన్షన్ కూడా మేము తొలగించాల, ధైర్యంగా చెప్తున్నాం. కానీ గత మాజీ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి వాళ్ళ నాయకులు నిందలు వేయడం కూడా మంచిది కాదు. మంచిగా చేసేదాన్ని స్వాగతించండి. ఈ రోజున మొసలి కన్నీళ్ళు కలుస్తా మనం మాట్లాడుతున్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు నువ్వు పెట్టినటువంటి బకాయిల్ని చాలామంది హాల్ టికెట్ కూడా ఇవ్వకుండా ముందే పరీక్ష ఫెయిల్ చేసిన పరిస్థితులు, ఇచ్చిన ఉద్యోగాలకి పై చదువుకు పోకుండా చేసిన పరిస్థితులు, ఇన్ని పెట్టుకొని గురువిందు విధంగా నువ్వు మాట్లాడడం కూడా పద్ధతులు కాదు. నువ్వు నష్టపరిచినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా మేము చక్కదిద్దుతున్నాం. ఇటువంటి వానికి అయిపోయింది, జనం రోడ్ల మీదకి వస్తారు ఏదో అనుకుంటున్నావు. ఇటువంటి భ్రమల్లో బతకబాక ఈరోజు 11 వచ్చినాయి, ఒకటి కూడా రాని పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేసుకుని సెలవు. లబ్ధిదారులకి అన్ని.